హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే AP లో ఉన్న ప్రజల కోసం అయితే మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చానండి. సో మనకి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తల్లికి వందనం పథకం కింద ప్రతి ఇయర్ 15,000 రూపీస్ అయితే ఇస్తామని చెప్పడం జరిగింది కదా. సో ఈ స్కీమ్ పైన మనకు ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ప్రీవియస్గా చూసుకున్నట్లయితే అమ్మ ఒడి పథకం అయితే ఉండేది కదా అండి. సో అదే స్కీమ్ని ఇప్పుడు వచ్చేసి తల్లికి వందనం పథకం కింద చేంజ్ చేయడం అయితే జరిగింది. సో ఈ స్కీమ్ కింద ఏంటంటే ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో సో అట్లాంటి విద్యార్థులకు ప్రతి ఇయర్ 15,000 రూపీస్ అయితే వస్తాయని చెప్పడం అయితే జరిగింది. అండ్ మనకు ఈ స్కీమ్ కింద ఒక ఫ్యామిలీలో ఎంతమంది అయితే విద్యార్థులు చదువుకుంటున్నారో సో ప్రతి ఒక్కరికైతే 15,000 రూపీస్ ఇస్తామని చెప్పడం జరిగింది. So private schools, government schools, ఏ స్కూల్స్ అయినా పర్లేదు, ప్రతి ఒక్క స్కూల్లో చదివే విద్యార్థులకైతే ఇస్తామన్నారు. బట్ ఇందులో మెయిన్గా మనకు స్టూడెంట్ యొక్క ఆధార్ కార్డు ఉండాలి, వాళ్ళ యొక్క మార్క్ షీట్ కానివ్వండి, వాళ్ళ స్టడీ సర్టిఫికేట్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ ఉండాల్సి వస్తుంది. అండ్ తల్లి యొక్క బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అండ్ అంతేకాకుండా మనకు ఆధార్ కార్డు అయితే కంపల్సరీగా ఉండాల్సి వస్తుందండి. సో ఇవన్నీ ఉండి రేషన్ కార్డు కూడా ఉన్న వాళ్ళకు, సో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో సో అలాంటి వాళ్ళకు చూసి అయితే వాళ్ళకు మనకు తల్లికి వందనం పథకం కింద 15,000 రూపీస్ ఇస్తామని చెప్పారు. ఇప్పటిదాకా అయితే దీనిపైన ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదండి. కానీ మనకు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు అయితే ఈ స్కీమ్కి సంబంధించిన ఎలాంటి మార్గదర్శకాలు కానివ్వండి, సో ఎలాంటి మనకు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కానీ ఇప్పటి వరకు అయితే రాలేదండి. సో దీని గురించి చూసుకున్నట్లయితే మనకు ఈ స్కీమ్ వచ్చేసి ఈ ఏడాది మనకు లేనట్లే అనుకోవాలి. సో నెక్స్ట్ ఇయర్ నుంచి మనకు ఈ స్కీమ్ అమలు చేసే దిశగా అయితే ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. సో ఈ స్కీమ్ అయితే ఈ ఇయర్లో లేనట్లే మనం అనుకోవాలండి. ఇది ఒక ఇంత కొంచెం డిసప్పాయింట్ న్యూస్ అని అనుకోవచ్చు. సో మరి నెక్స్ట్ ఇయర్ అయితే చూడాలి. సో నెక్స్ట్ ఇయర్ ఒకటే మనకి ఇస్తారా లేకపోతే ఈ ఇయర్ అండ్ నెక్స్ట్ ఇయర్ కలిపి ఒకేసారి ఇస్తారా అనే దానిపైన ఇంకా క్లారిటీ అయితే లేదండి. సో ఈ స్కీమ్ గురించి ఎలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వస్తే తప్ప మనకు ఈ స్కీమ్ గురించి ఇంకా ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే తెలియదు. బట్ ఇప్పట్లో అయితే మనకు ఈ స్కీమ్కి సంబంధించిన ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదండి. సో ఏదైనా మనకు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ తెలిస్తే డెఫినెట్లీ నేను ఈ స్కీమ్ గురించి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తానండి. సో ఒక ఇంత కొంచెం డిసప్పాయింట్ న్యూస్ అని అనుకోవాలి. బట్ let us see అండి, దీని గురించి ఏదైనా గుడ్ న్యూస్ అయితే వస్తుందేమో. Let us see, wait and see. So thank you for watching. Hope you understand. Next వీడియోలో కలుద్దాం. బాయ్ అండి. Please do like and subscribe to my channel. Thank you once again. Bye.